C News వార్తలకు స్వాగతం. నా పేరు జగన్నాథ్ రెడ్డి. కాంగ్రెస్ పార్టీలో అందరికీ సముచిత స్థానం. మున్సిపల్ ఎన్నికల్లో కాంగ్రెస్ జెండా ఎగురవేయాలి. Tandur MLA Buyyani Manohar Reddy. హస్తం గూటికి చేరిన దొరశెట్టి సత్యమూర్తి. కాంగ్రెస్ పార్టీలో అందరికీ సముచిత స్థానం దక్కుతుందని స్థానిక MLA Buyyani Manohar Reddy అన్నారు. రాబోయే మున్సిపల్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ జెండా ఎగురవేసేలా అందరూ సమిష్టిగా పనిచేయాలని సూచించారు. సోమవారం తాండూరులో బీఎస్పీ పార్టీకి చెందిన సీనియర్ నాయకులు దొరశెట్టి సత్యమూర్తి MLA Manohar Reddy సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరారు. పట్టణంలోని మంతటి పాండయ్య కళ్యాణ మండపంలో 100 మంది కార్యకర్తలతో కలిసి అట్టహాసంగా హస్తం గూటికి చేరుకున్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన MLA Manohar Reddy సత్యమూర్తితో పాటు నేతలకు కాంగ్రెస్ పార్టీ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా MLA మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీలో అందరూ సమన్వయంతో పనిచేయాలని తెలిపారు. ప్రజలకు అందుబాటులో ఉంటూ సమస్యలను పరిష్కరించేలా చూడాలన్నారు. వచ్చే మున్సిపల్ ఎన్నికల్లో కాంగ్రెస్ జెండా ఎగురవేసేలా కృషి చేయాలని సూచించారు. అదేవిధంగా పార్టీలో చేరిన సత్యమూర్తి మాట్లాడుతూ సీఎం రేవంత్ రెడ్డి పాలన, Tandur MLA Manohar Reddy అభివృద్ధికి ఆకర్షితమై కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగిందని తెలిపారు. ఒక విధంగా సొంత గూటికి చేరుకున్న ఆనందం కలిగిందన్నారు. వచ్చే ఎన్నికల్లో పార్టీ గెలుపు కోసం కలిసికట్టుగా పనిచేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో Tandur market committee chairman Patlolla Balareddy, senior నాయకులు డాక్టర్ సంపత్ కుమార్, అబ్దుల్ రావు, జిల్లా గ్రంథాలయ సంస్థ మాజీ చైర్మన్ మురళీకృష్ణ గౌడ్, మాజీ డిపిసి సభ్యులు పట్లోల నరసింహులు, నాయకులు వడ్డే శ్రీనివాస్, మాజీ కౌన్సిలర్ పట్లోల నీరజ, జుబేర్లాలా, ప్రభాకర్ గౌడ్, మహిళా అధ్యక్షురాలు గాజుల మాధవి, యూత్ కాంగ్రెస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
సత్యమూర్తి గారు కాంగ్రెస్ లో జాయిన్ అవుతున్నారు. Welcome చేయండి, చప్పట్లతో welcome చేయాలి.
అన్న, కొంచెం వెనక్కి జరగండి. కొంచెం. సార్, ఇక్కడ చూడాలి ఒకసారి. సార్, ఒక్క నిమిషం. సార్, ఇక్కడ ఒక్కసారి.
అందరం కలిసి చేసుకుంటాం. కలిసి ఈ వార్డు వరకు కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్ని అందిస్తామన్నా ఈసారి మీకు తప్పకుండా. ఇప్పటివరకు అయితే అందరం కలిసికట్టుగా, ఎవరికి ఏదే విభేదాలు ఏం లేకుండా అందరం కలిసికట్టుగా పని చేసుకుంటామన్నా. ఈ అవకాశాన్ని ఇచ్చిన పెద్దలకు అందరికీ ధన్యవాదాలు.
స్థానిక సంస్థల్లో కూడా మనం అందరం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. అది సర్పంచ్ ఎలక్షన్ అయినా, ఎంపీటీసీ అయినా, జెడ్పీటీసీ అయినా, మున్సిపల్ ఎలక్షన్ అయినా కూడా ప్రభుత్వం ఏదైతే రాష్ట్రంలో అధికారంలో ఉందో వాళ్ళని మాత్రమే ప్రజాప్రతినిధులుగా ఇక్కడ ఎన్నుకుంటే ప్రభుత్వ పథకాలు సాఫీగా కింది వరకు వస్తాయి. ఇది అందరికీ తెలిసిన విషయమే. కాబట్టి మనం అందరం కూడా ఇక మిగతా పార్టీలు ఏమైంది, వాళ్ళ సమర్థత అసమర్థత పక్కకు పెట్టేసి ఖచ్చితంగా పూర్తి స్థాయిలో ఈ విషయాన్ని గ్రాస్ రూట్లో మహిళలు కానీ, యువకులు కానీ, చిన్న స్థాయి వరకు లిటరేట్స్, అంటే చదువుకున్న వాళ్ళు, చదువుకున్న అందరికీ చెప్పాల్సిన విషయం ఒకటి ఉంది. రాష్ట్ర ప్రభుత్వము ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. కాంగ్రెస్ ప్రభుత్వ పథకాలు క్షేత్రస్థాయికి రావాలి అంటే, అభివృద్ధి జరగాలంటే మళ్ళీ ప్రజాప్రతినిధులు అందరూ కూడా ఎవరు ఉండాలి? కాంగ్రెస్కు సంబంధించిన వాళ్ళు ఉంటేనే అభివృద్ధి ఫలితాలు అందుతాయనే విషయాన్ని తెలియజేయాలని తెలుస్తూ, ముఖ్యంగా ఈరోజు పార్టీలోకి వస్తున్నటువంటి మా తమ్ముడు సత్యంకు అభినందనలు తెలియజేస్తూ, అదేవిధంగా మంచి ఉజ్వల భవిష్యత్తు ఉండాలని కోరుకుంటూ ధన్యవాదాలు.
పీరియడ్ లోపల రోహిత్ రెడ్డి చేసిన 5 సంవత్సరాల పీరియడ్ లోపల ఏ ఒక్క ఊరైనా పర్లేదు, తాండూరు నియోజకవర్గంలో మేము 18 నెలలే పనిచేసినాం. తాండూరు నియోజకవర్గంలో మీరు 5 ఏళ్ళు పనిచేసిండ్రు. మీరు 5 ఏళ్ళలో ఏ ఒక్క ఊరికి ఎన్ని లక్షలు పనిచ్చిండ్రు, మేము 18 నెలల్లో ఎన్ని లక్షలు పనిచ్చినాం, దానికి సవాల్ చేస్తున్న స్టేజ్ నుంచి మీరు ఎవరైనా రావచ్చు. నేను తీసుకొస్తా డాటా, మీరు తీసుకురండి, దానికి నేను సిద్ధంగా ఉన్నా. ఏదో ఊరికే కళ్ళబొల్లి మాటలు మాట్లాడకండి. 6 గ్యారంటీలు ఎక్కడున్నాయని అంటున్నారు. చూడండి, బస్సుల్లో టికెట్లు తీసుకుంటున్నారా, ఆడపిల్లల దగ్గర డబ్బులు వసూలు చేస్తున్నారా, తెలుసుకోండి. మీరు కళ్ళున్న కబోదులా ఏది అసలు అర్థమైతలేదు. కరెంటు 200.
ఎక్కడ వెళ్ళినా కూడా మీరు ఆ పార్టీ నుంచి ఈ పార్టీకి వచ్చిండ్రు అని హేళనగా మాట్లాడినా కూడా మేము తట్టుకొని మనోహర్ అన్నని గెలిపించడం జరిగింది. అదేవిధంగా అన్న మాకు ఎప్పుడు కూడా చులకనగా చూసిన, గత ప్రభుత్వంలో, గతంలో ఉన్న నాయకులు చులకనగా చూసినా కూడా మేము అవన్నీ పట్టించుకోకుండా ఈ పార్టీకి వచ్చి, గతంలో కూడా కాంగ్రెస్ పార్టీనే ఎమ్మెల్యేగా గెలిపించుకున్నాము. ఇప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ నుంచే ఎమ్మెల్యేని గెలిపించుకున్నాము. ఆ ఒక్క ధీమాతోనే మేము ఉన్నాం. కాబట్టి నేను జరిగితే సిట్టింగ్ కౌన్సిలర్కే మేము చాయిస్ ఇస్తాము అని అంటే మహేందర్ అన్న దగ్గరికి వెళ్ళి, అన్న ఆమె ఓడిపోతుంది ఖచ్చితంగా, మీరు అట్లా చేయకండి అన్న, మేము కష్టపడ్డాము వాల్మీకి నగర్లో, మీరు కావాలంటే ప్రజల్లో వచ్చి అడగండి అన్న అంటే సర్వే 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 అని చెప్పేసి 3 పంగనామాలు అయితే మాకు పెట్టడం జరిగింది. వాళ్ళు ఓడిపోవడము, వేరే వాళ్ళు గెలవడము జరిగింది. ఇప్పుడు కూడా నేను అదే చెప్తున్నాను, వాల్మీకి నగర్లో ఖచ్చితంగా కౌన్సిలర్ గెలుస్తున్నారు కాంగ్రెస్ పార్టీ నుంచి.
కాంగ్రెస్ పార్టీలో ఉండి మళ్ళీ బీఎస్పీలకు మారి మళ్ళీ కాంగ్రెస్ పార్టీలోకి రీజాయిన్ అవుతున్నందుకు ఆయనకు ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అలాగే మీ సేవలు కూడా పార్టీకి అవసరము, ఆ పార్టీకి బలోపేతానికి మీ సేవలు అవసరము. మీ ఫ్యామిలీ ఆల్రెడీ కాంగ్రెస్ పార్టీలో ఉంది. మీ పార్టీ మీ సేవలకు కాంగ్రెస్ పార్టీ అవకాశం ఎదురు చూస్తుంది. అలాగే ఇప్పుడు అందరూ చాలామంది చాలా స్పీచ్ ఇచ్చారు. వాస్తవ పరిస్థితుల్లోకి రండి. మీరు వాస్తవ పరిస్థితుల్లోకి రాకుంటే 100% మళ్ళీ మన పైన శటకం పడుతుంది. లాస్ట్ 1985 నుంచి లాస్ట్ ఎలక్షన్స్ వరకు కాంగ్రెస్ పార్టీ ఒకే ఒక్కసారి మా కౌన్సిల్లో ఫుల్ మెజారిటీ వచ్చింది, నారాయణరావు గారి పేరు. అది కూడా మా ఇర్ఫాన్ బాయ్ టాస్లో గెలిస్తే మెజారిటీ వచ్చింది. రైట్? అట్లా మీరు ఇప్పటికీ కాంగ్రెస్ పార్టీ గెలవని వాళ్ళు 10 పైన ఉన్నాయి. ఈ రోజు వరకు పోనీ కాలేదు. లాస్ట్ టైం మా మేడం కంటెస్ట్ చేసినప్పుడు మా వార్డు ఫస్ట్ టైం, అది లాస్ట్ టైం, మళ్ళీ ఆడ కాంగ్రెస్ పార్టీ మళ్ళీ గెలవలేదు. అట్లా కాంగ్రెస్ పార్టీ గెలవని వార్డులు చాలా ఉన్నాయి. ఈ 23 వార్డులు కూడా ఇంతవరకు ఎప్పుడు కాంగ్రెస్ గెలవలేదు. కాబట్టి మీరు చెప్తున్నాను, ప్రజల్లోకి రండి, ప్రజల్లోకి వచ్చి ప్రజల నుంచి ప్రజలకు కావాల్సిన సేవ అవన్నీ చేయండి. మీరు ఏం చేస్తారో తర్వాత ఇక్కడ స్పీచ్లు ఇచ్చేసి ఇంట్లో పోయి కూర్చుంటే పనులు కాదు. మీరు చేతన సహాయం చేయండి, 100% ప్రజల్లో ఉండండి. ప్రజలకు కావాల్సిన మౌలిక సదుపాయాల గురించి కానీ, మనం ప్రజలకు కావాల్సిన అవసరాల గురించి కానీ డెఫినెట్గా మీరు చేస్తేనే మీరు రాజకీయాల్లో మనుగడ సాధిస్తారు, విజయం సాధిస్తారు, కౌన్సిలర్లు అవుతారు అని. అలాగే ఇప్పుడు మండలాల వ్యవస్థలు అయినప్పటి నుంచి కూడా యాలాల మండలం మేమే కాంగ్రెస్ పార్టీని యాలాల మండలం చైర్మన్ కూర్చోబెట్టినాము. ఇంకా తాండూరు మండలం ఇంకా పెండింగ్ ఉంది. ఈ అవకాశం తాండూరు మండలం తీసుకోవాలని కూడా నేను సభాముఖంగా కోరుతున్నాను. అలాగే ఇప్పుడు ఎట్లాగూ ఇప్పుడు మీరు అనుకున్నంత గొప్పగా కాంగ్రెస్ పార్టీ పరిస్థితి లేదు. కాబట్టి మనం అందరము పార్టీ చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాన్ని ప్రజలకు తీసుకుపోయే బాధ్యత ప్రతి ఒక్కరి పైన ఉంది. ఆ కార్యక్రమాలు అందరూ మనం తీసుకుపోతేనే మనము సక్సెస్ అవుతాం, లేకపోతే సక్సెస్ మాట చాలా దూరం ఉంటుంది. మీరు ఓన్లీ స్టేజ్లోకి ఉపాసన చేస్తే మాత్రం పనులు కావు. డెఫినెట్గా.
ఇవ్వడానికి సిద్ధంగా చేస్తున్నారు. అంతేకాకుండా ప్రతి వార్డులో ఇందిరమ్మ ఇల్లు కూడా పంచే కార్యక్రమం. రేపు డిప్యూటీ సీఎం గారు వస్తున్నారు. ఆయన ఆధ్వర్యంలో దాదాపు తెల్ల రేషన్ కార్డులు ప్రతి వార్డుకి ఇస్తున్నారు. ఎవరెవరైతే అప్లికేషన్లు పెట్టుకున్నారో నేను చూసిన లిస్టులో పేదోళ్ళు ఉన్నారు, పెద్దోళ్ళు కూడా ఉన్నారు. దాంట్లో అందరికీ అవకాశం కల్పిస్తున్నారు. ఆ రేషన్ కార్డు కావాలి నాకు అన్నోళ్ళకి అందరికీ ఉన్నాయి దాంట్లో. నేను ఇప్పుడే మా ప్రెసిడెంట్ గారు లిస్ట్ పంపించిండ్రు. అరే ఇదేం రా నాయన, మా వార్డులో కూడా లీడ్స్ చూస్తే పెద్దోళ్ళు కూడా ఉన్నారు. మంచి కార్యక్రమం ఉన్నది.
రాత్రి పగలు కష్టపడి ఇది కావాలి, చిలకవాగు నీళ్లు వచ్చి అక్కడ నేను ఒక రికార్డ్ చెప్తా. వర్షాకాలం స్టార్ట్ అయితే బ్రిడ్జ్లు స్టార్ట్ అవుతాయి, మళ్ళీ ఎండాకాలం వరకు అవుతాయి. చిలకవాగు బ్రిడ్జ్ చూసినా అది ఇప్పుడు స్టార్ట్ చేసిన ఎమ్మెల్యే గారి ఇక ఎండాకాలం అవుతుంది అనుకున్నా, దాదాపు నెల లోపల పూర్తి చేసిండు. ఇది రికార్డ్ మా ఎమ్మెల్యే గారు. ఎవరు చూసినా రెండు కళ్ళు ఉంటే కనిపిస్తాయి, గుడ్డోళ్ళకి కనిపించదు. అది చిలకవాగు బ్రిడ్జ్. మన కొడంగల్ మార్గంలో ఓవర్ బ్రిడ్జ్ దిగంగానే గ్రీన్ సిటీ దగ్గర ముందరుండి ట్రాఫిక్ పోలీసు వాళ్ళకు వాళ్ళకి హ్యాట్సప్ చేయాలి. పోలీసు వాళ్ళకు కూడా ముందరుండి ట్రాఫిక్ డైవర్ట్ చేసి ఆడ బ్యాక్ వాటర్ అక్కడికి వెళ్ళి గ్రీన్ సిటీ వైపు అటు మార్కండేయ టెంపుల్ కూడా మొత్తం షాయిపూర్ నీళ్లు నిండిపోతే వాళ్ళు కష్టపడి రాత్రి పగలు ఆడనే బండ్లు ఆగితే కూడా ట్రాఫిక్ను కంట్రోల్ చేసి మొత్తం నీళ్ళు ఆగకుండా ఇమీడియట్ అది ట్రాఫిక్ కూడా అడ్డుకోకుండా మొత్తం పాస్ చేసిండ్రు. ఎమ్మెల్యే సాబ్ నేను అనుకుంటా ఆ బ్రిడ్జ్ తొందరగా పూర్తి చేయాలి, 4-5 సార్లు విజిట్ చేసిండు. నిన్న కూడా బ్రిడ్జ్ కూలిపోతే అక్కడ కూడా పోయి ఇమ్మీడియట్గా ఆ సంబంధిత ఎవరైతే ఎంప్లాయీస్ ఉన్నారో వాళ్ళకి కంప్లైంట్ చేసిండ్రు. ఈ రోజు రేపు వచ్చి వాళ్ళు కూడా అది చూస్తారు. రేపు డిప్యూటీ సీఎం గారు వస్తే 7.5 కోట్లతోటి మున్సిపాలిటీలో అభివృద్ధి కార్యక్రమాలు స్టార్ట్.
మీరు మేము గెలిచిన వెనుకనే కొద్దిగా మనీ తీసింటే మీతోని ఒక కేసు వేయించి ఆ మార్కెట్ కమిటీని ఆపింది. మేము మళ్ళీ అక్కడ ఉన్న మా పట్టుకోవాలని వాళ్ళు కాంప్రమైజ్ చేసి కోర్టుకు పోయి మళ్ళా మేము ఆ మార్కెట్ కమిటీని చార్జ్ చేయడం జరిగింది. అయ్యా, మీకున్న నీచమైన పనులు మేము చెయ్యము, మీరు అనుకుంటున్నారు ఏదో అని. కొందరు నిన్న మాట్లాడారు, సీనియర్లకు కాంగ్రెస్ చేస్తున్నారు. మా వాళ్ళంతా ఒకటే, సీనియర్లు జూనియర్లు అంతా మనోరన్న కిందనే పనిచేస్తున్నాము. మాకు ఎక్కువ లబ్ధి చెందేది మీ బీఆర్ఎస్ పార్టీ వాళ్ళే. మా లీడర్లతోనే పని చేయించుకుంటున్నారు. మీ ఆ స్టేజ్ మీద ఆ స్టేజ్ ముందర ఉన్న వాళ్ళు ఎంతమందో మీ ఆత్మతోనే మీరు ఆలోచన చేసుకోండి. మా వాళ్ళు ఎక్కడ నారాజ్ అయితలే, మేము కలిసికట్టుగా ఉన్నాము. రేపు మండలాల్లో కానీ టౌన్లో కానీ ప్రతి టౌన్లో జెండా ఎగిరేసేది కాంగ్రెస్ పార్టీ. ఎందుకంటే మన సీఎం రేవంత్ అన్న గారు ఏదైతే మాట ఇచ్చిండో కొద్దిగా ఒక్కొక్క స్కీము ఒక్కొక్క స్కీము 2 నెలలకు 3 నెలలకు ఒక స్కీమ్ వేస్తున్నాం. ఫస్ట్ బస్సు కాగానే సిలిండర్, సిలిండర్ కాగానే గ్యాసు, ఇట్లా ప్రతి ఒక్కటి మనకు మనోరన్న అంటే తాండూరులో డెవలప్మెంట్ అంటే అయ్యా బాబు మీరు ఏ విషయంలో ఒక ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో వస్తారా, హెల్త్ డిపార్ట్మెంట్లో వస్తారా, రవాణా విషయంలో వస్తారా? రవాణా విషయంలో ఇంతకుముందు ఎన్ని బస్సులు ఉన్నాయో తెలియదు. ఇప్పుడు 51 కొత్త బస్సు వచ్చింది. మిగతా కొన్ని బస్సులు పాత ఉన్నాయి, అవి గిట్ట చేంజ్ చేస్తాడు. 33 ప్రైవేట్ బస్సులు ఉన్నాయి. మొత్తం 100 బస్సులతో తాండూరులో నడుపుతున్నాం. హెల్త్ విషయం వస్తే ఇంతకుముందు మన తాండూరులో ఒక ఇది లేకుంటే ఏమంటాం ఐసీ వాడు లేకుండే అది గిట్ట మొన్ననే శాంక్షన్ చేసుకొచ్చిండు. దాంతోపాటు ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో మన సీఎం రేవంత్ రెడ్డి గారు ఎప్పుడైతే ఎలక్షన్ ముందర మాట్లాడారో అదే విధంగా మన బీద పిల్లల్ని చూసి ఆ గవర్నమెంట్ స్కూల్ పోతుండని చెప్పి అక్కడ టాయిలెట్స్ లేకుండే, వాటర్ ఫెసిలిటీస్ లేకుంటుండే, ఏం లేకుంటుండే. దాంతోపాటు మన ఐకేపీ సెక్షన్ వాళ్ళకి ఇచ్చి అక్కడ టాయిలెట్స్ అవన్నీ చేపించడం జరిగింది. దాంతోపాటు మనం మొన్న స్కూల్ స్టార్ట్ కాగానే పిల్లలకు స్కూల్ స్టార్ట్ కాకముందే పిల్లలకు డ్రెస్సులే కానీ బుక్స్లే కానీ ఇవ్వడం జరిగింది. దాంతో పాటు ఫుడ్ ఇన్ఫెక్షన్ అవుతుందని కొత్త అవి ఏమంటావు వంట సామాగ్రిలు గిట్ట ఇవ్వడం జరిగింది. మీరు ఏ విషయంలో మాతో మాట్లాడతారో మాట్లాడండి. మీరు ఏ విషయంలో ఏ డిపార్ట్మెంట్లో అవుతారా ఎక్కడ.
क्योंकि हम लोगों ने इससे पहले 5 साल पहले भी काम किया है साथ में और उन्हें अच्छा से अच्छा पोस्ट भी दिए थे, जो कि ब्लॉक प्रेसिडेंट किए थे। लिंगत अली रवि और बना लोगों से फिर एक बार Tandur की जो हालचाल है उसे 5 साल पहले से लेके आना चाह रहा हूँ। लास्ट इलेक्शन में सिर्फ और सिर्फ उनकी रूलिंग में एक ही काम चलता था, गोलाचूर कट्टा रहता था, इंदिरा नगर के कोनों में जो वही रहता था, हर जगह क्या रहता था, यंगस्टर्स को पूरा को खराब कर दिए थे Tandur में। पूरे बच्चों को क्या करे, शराब पिलाना, बिरयानी खिलाना, गांजा पिलाना, ड्रग्स, यही काम करे थे। मनोहर रेड्डी साहब आने के बाद ही आप आज जाके देख सकते हैं गोलाचूर के पीछे टैंक पॉइंट पूरा क्लीन, नहीं तो वहाँ पूरे बाटा मिलते थे। आज गांजे के लोग फिरते रहते, रोडों पे काम आदमी पड़े हुए रहते थे। आज सबसे पहला अच्छा काम जो किया है मनोहर रेड्डी साहब ने, ये टोटली जो है ना ड्रग्स के काम, जो शराब के काम, जो जितने भी गांजे के है, टोटली पूरा को टाइट कर दिए। आज हमारी पुलिस इतना टाइट कर रही है, जहाँ भी अगर दिखा पहले पकड़ के अंदर डाल रहे। तो मैं हमारे मनोहर रेड्डी साहब का सबसे पहले शुक्रिया अदा करना चाहता हूँ Tandur को डेवलप करने के लिए।
చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ విచ్చేసిన నా వారి కూడా పేరు పేరున చేతులు జోడించి నమస్కరిస్తా ఉన్నాను. Tandur లో ప్రధాన సమస్య అయినటువంటి రోడ్లు, గత అనేక సంవత్సరాలుగా ఆ రోడ్ల గురించి అనేక చూస్తే ఎటు వెళ్ళినా నాలుగు దిక్కులా ఎటు వెళ్ళినా గుంతలమయమైన రోడ్లు. ఆ రోడ్లలో చాలా మంది యాక్సిడెంట్ అయి చాలా మంది ప్రాణాలు కోల్పోవాల్సింది మనం చూసినాం. అలాంటి ప్రధానమైన సమస్య ఈరోజు మన ఎమ్మెల్యే గారు కావడం, మనోహరన్న ఎమ్మెల్యే గారు కావడం త్వరితగతిన ఈరోజు అన్ని దిక్కులా చూస్తూ ఉంటే మనం రోడ్లు కార్యక్రమం చాలా అద్భుతంగా జరుగుతూ ఉంది. వాటన్నిటిని మనం చూస్తూ ఉన్నాం. అన్న, ఇంకా కొన్ని కార్యక్రమాలు కొంచెం స్లో జరుగుతున్నాయి, వాటిని శరవేగంగా చేయాలని అందరి నుంచి అన్నను వేడుకుంటా ఉన్నాను. అలాగే రాష్ట్రంలో చూస్తే రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఒక్కటే పేదలకు ఏం చేస్తుంది, వాళ్ళ ఇంటి సమస్యలు ఏంటివి అని ఇంట్లో వ్యక్తుల్లాగా ఆలోచన చేసి ఈరోజు పేద ప్రజలకు ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఒక అభివృద్ధి కార్యక్రమాలను చూపెడతా ఉంది. ఈరోజు మహిళలకు బస్సు సౌకర్యం అయితేనేమి, ఉచిత బస్సు సౌకర్యం అయితేనేమి, 200 యూనిట్ల ఉచిత కరెంట్ అయితేనేమి, రేషన్ కార్డులు అయితేనేమి, ఇందిరమ్మ ఇల్లు అయితేనేమి, ఇలా అనేక కార్యక్రమాలు ఈరోజు మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చేస్తా ఉన్నారు. దాని అన్నిటిని మనం చూస్తా ఉన్నాం. ఈరోజు ఏ ప్రాంత సీఎం ఉన్నా ఆ ప్రాంతానికి అభివృద్ధి చేసుకుంటూ మన ప్రాంతాన్ని వెనుకబడిన ప్రాంతంగా ఈరోజు మనం చేసుకున్న పరిస్థితి మనది. దానికి కారణం ఎవరంటే దానికి కారణం మనమే. ఈరోజు ఒక మనకు సదా అవకాశం దొరికింది. మన ప్రాంత వ్యక్తి, మన జిల్లా వాసి, మన పక్క ఉన్న కోడంగల్ నియోజకవర్గ వ్యక్తి మన రాష్ట్రానికి రాజు, మన రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయిండు. ఈరోజు మనం చెప్తా ఉన్నాం, ఒక ఫంక్షన్ లో ఓకే వడ్డించేవాడు మనోడైతే మనకు రెండు బుక్కలు ఎక్కువ వస్తాయి అన్నట్లు. కాబట్టి మన ప్రాంత, మన జిల్లా వ్యక్తి మనకు సీఎం ఉన్నాడు. కాబట్టి ఆయనను పార్టీలకు అతీతంగా, ఈ రోజు పార్టీలకు అతీతంగా మళ్ళీ మనం ఎందుకు చెప్తా ఉన్నానంటే మన ప్రాంత వ్యక్తి ముఖ్యమంత్రి అయిండు, పార్టీలకు అతీతంగా మనం ఆయనను సమర్థించవలసిన అవసరం ఉన్నది. ఎందుకంటే ఏ రాజకీయ పార్టీ అయినా, ఏ వ్యక్తులైనా, ఏ నాయకులైనా వాళ్ళ ప్రాంతాభివృద్ధి, వాళ్ళ వ్యక్తుల అభివృద్ధిని కోరుకుంటారు. అలాగే ఏ పార్టీ వ్యక్తి అయినా ఈ మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని సమర్థించవలసిన అవసరం ఉన్నది. వాళ్ళ ప్రభుత్వానికి 100కు 100% 100 మార్కులు వేయవలసిన అవసరం ఉన్నది. ఎందుకంటే మన ప్రాంత ముఖ్యమంత్రి ఉంటే మనకు అభివృద్ధి చెందుతుంది. ఈ రోజు జిల్లాలో ఎక్కడ పోయి చూసినా ఈ రోజు మనం అభివృద్ధి చూస్తా ఉన్నాం, రోడ్లు చూస్తా ఉన్నాం, అనేక కార్యక్రమాలు శరవేగంగా జరుగుతున్నాయి. వాటి అన్నిటినీ అభివృద్ధిని మనం అందరం కూడా ఆశీర్వదించవలసిన అవసరం ఉన్నది. ఈరోజు అన్న వాల్మీకి నగర్లో నేను గత కొన్ని సంవత్సరాల నుంచి అనేక కార్యక్రమాలు చేస్తూ ప్రజలకు మమేకమై ఉన్నానన్న. ఈరోజు యువత పెద్ద ఎత్తున ఎందుకో తెలియదు కానీ 10వ తరగతి ఇంటర్మీడియట్ వరకే వాళ్ళ చదువును ఆపేసి ఉన్నత స్థాయికి చేరుకోలేకపోయినన్నా. అలాంటి యువతకు మనం ప్రోత్సాహం కల్పించవలసిన అవసరం ఉన్నదన్న. మన ప్రభుత్వం ద్వారా కానీ, మన ఏదైనా మన ట్రస్ట్ ద్వారా కానీ యువత పెద్ద ఎత్తున ఏ పని లేకుండా చాలా మంది యువత ఉన్నారన్న, వారికి మనం అండగా ఉండవలసిన అవసరం ఉన్నదన్న. అలాగే మహిళలు కూడా ఈరోజు మన ముఖ్యమంత్రి గారు చెప్తా ఉన్నారు, కోటి మంది మహిళలను కోటి మంది మహిళలను కోటీశ్వరులను చేస్తా అని మన ముఖ్యమంత్రి గారు చెప్తా ఉన్నారు. అలాంటి కోటీశ్వరులను మహిళలను చేసే కార్యక్రమంలో మా వాల్మీకి నగర్ ఆడపడుచులను కూడా భాగస్వాములు చేయాలని మిమ్మల్ని కోరుతా ఉన్నామన్నా. అలాగే ఈ మధ్యలో చెరువెంటీశ్వరుని గుడి అక్కడక్కడ వెళ్తే కొన్ని సమస్యలు వినబడతా ఉన్నాయి అన్న. ఈ నల్లలైతే ప్రతి ఇంటికి అంటున్నారు, కానీ నల్ల గుంత కొట్టడానికి మేము పైసలు ఇచ్చినాం, నల్ల పైపులు వేయడానికి పైసలు ఇచ్చినాం, అయినా మాకు కలెక్షన్ ఇస్తలేరు అన్న అని చాలా మంది చెప్తా ఉన్నారు. ఇంకా ఆ వెనుక ప్రాంతంలో చెరువెంటీశ్వరుని గుడి అంటాం కదా మనము, అక్కడ వెనుక ప్రాంతంలో చాలా మందికి ఇంకా నల్లలు లేవన్నా, వాటన్నిటిని మీ దృష్టికి తీసుకొస్తా ఉన్నామన్నా. రాబోయే రోజుల్లో ఈ వార్డులో మాధవెక్క, భరతు, మిగతా నాయకులందరినీ కలుపుకొని వార్డులో ఉన్న ప్రతి సమస్యను కూడా మనోహరన్న సహకారంతో వార్డులో ఏ సమస్య లేకుండా కరెంటు కానీ నీళ్లు కానీ ఏ సమస్య ఉన్నా త్వరితగతిన ప్రజలకు అందుబాటులో తీసుకొస్తామని మీ అవకాశం మా ప్రజలపైన ఉండాలని ఒకసారి అభ్యర్థిస్తూ, అలాగే.
సత్యమూర్తి గారికి, కాంగ్రెస్ పార్టీలోకి వచ్చినటువంటి ప్రతి సోదరునికి, సోదరిమణులకు, పత్రికా సోదరులకు అందరూ కూడా పేరు పేరున నమస్కారం. సత్యమూర్తి కొత్త కాదు. సత్యమూర్తి అంటేనే గత 20-30 సంవత్సరాల నుంచి వారికి మాకు దగ్గరి సంబంధం ఉన్నటువంటి వ్యక్తి. వారు ఏ విధంగా పోయిండో నాకు తెలియదు, కానీ వాళ్ళ ఫాదర్ గారి నుంచి కూడా ఒక లాయలిస్టు కాంగ్రెస్ పార్టీ. ఇప్పుడే సోదరుడు వెంకటేష్ చెప్పిండు, కమతం రామరెడ్డి గారికి ఉన్నటువంటి ఒక నలుగురు ఐదు మందిలో ఒక మంచి వ్యక్తి ఎవరంటే నాచారం చంద్రశేఖర్ అంటేనే అంత నమ్మకమైనటువంటి వ్యక్తి. వారి అడుగుజాడల్లో నమ్మకంతోని ఆ రోజే పిఎస్సి చైర్మన్గా ఎన్నో పదవులు అలంకరించి ఆ పదవికే వన్నె తీసుకుని వచ్చినటువంటి వ్యక్తి వాళ్ళ ఫాదరు. నాకు చాలా నేను దగ్గరుండి చూసిన వారే కానీ వారి కుటుంబ సభ్యులు అది గుర్తించి వీళ్ళ అన్నకు ఇప్పటికే మనం టెంపుల్ చైర్మన్ కూడా ఇవ్వడం జరిగింది. అదే కాకుండా పరిగిలో కూడా వాళ్ళు ఇప్పటికీ కాంగ్రెస్ జెండానే మోసి కాంగ్రెస్ అంటేనే మా ప్రాణం అని చెప్పి చెప్పుకున్నటువంటి వ్యక్తులు. దాంట్లో తను ఒక్కడే ఒక 5-6 నెలలు ఏ విధమైన ఉద్దేశంతో పోయిండో కానీ వాళ్ళ క్లాస్మేట్ అని పోవడం జరిగింది. ఆ రోజు ప్రవీణ్ కుమార్ గారి ఆశయాలతోనూ ఆ రోజు ఉన్నటువంటి వ్యక్తి క్యాండిడేట్ తన క్లాస్మేట్ కావడము పోవడం జరిగింది. మళ్ళీ నా సొంత ఇంటికి వస్తే మా సొంత ఇంటికి వచ్చినట్లుంది కాంగ్రెస్ పార్టీలో అని చెప్పడం ఇప్పుడే వారికి ఆహ్వానించుకుంటూ మా ధర ఇప్పుడు కూడా మన దగ్గర కొత్త పాత అని చెప్పి ఒకటి చేస్తా ఉన్నారు. దయచేసి మీరు ఎవ్వరు కూడా దాంట్లో ఆలోచన చేసుకోవాల్సిన అవసరం లేదు. పార్టీకి పనిచేసినటువంటి వ్యక్తులే కావాలా. తప్పకుండా పాత వాళ్ళకి ఎక్కడైనా అన్యాయం జరుగుతుందని చెప్పి ఎక్కడ కూడా పాత వాళ్ళకి అన్యాయం జరగకుండా కొత్త వాళ్ళని కూడా వారికి సమాజంలో ఉన్నటువంటి గుర్తింపు ప్రోత్సహించుకుంటూ వాళ్ళని గుర్తించి వారికి కూడా తప్పకుండా సరైనటువంటి గౌరవము ఖచ్చితంగా ఇవ్వడం జరుగుతూ ఉన్నది. దాంట్లో ఎక్కడ కూడా ఇబ్బంది ఉండదని చెప్పి కూడా వేదిక ద్వారా కొత్తగా వచ్చిన వాళ్ళకి కానీ పాత వాళ్ళకి కానీ నేను మరొకసారి జ్ఞాపకం చేస్తా ఉన్నాను. దయచేసి ఆ విధంగా ఆ విషయాన్ని మళ్ళీ మళ్ళీ తీసుకొస్తే కొంతమంది ఇప్పుడే మా సోదరి చెప్పింది నిర్ణయ, కొంతమంది బీఆర్ఎస్ తన ఇప్పుడు పని బాట లేదు, వాళ్ళకి ఎవడు కూడా లేడు. ఇప్పుడు నామినేషన్ వేద్దామంటే వాళ్ళ కార్యకర్తలు కూడా దొరికే పరిస్థితి లేదు. వాళ్ళు ఇప్పుడు ఉరుకులాడుతూ ఉన్నారు. ఇప్పుడు మన దాంట్లో చిచ్చు పెట్టడానికి, అరే మీరు నిన్నొచ్చినావు, నిన్నొచ్చినోనికి ఎక్కువ ప్రియారిటీ ఇస్తున్నారని చెప్పి పాత వాళ్ళకి చెప్తా ఉన్నారు. అరే పాత వాళ్ళకే ఇది చేస్తున్నారు, మీరు కొత్తగా పోయి ఏం చేస్తున్నారు అని ఉన్నప్పుడు నేను ఆకాశం ఇంటి లేపుకుంటుంటే, నేను నెత్తి మీద కూర్చొని పెట్టుకుంటుంటే మీరు వేడున్నామని చెప్పి వాళ్ళకి నేర్పుతా ఉన్నారు. దయచేసి వాళ్ళ ట్రాప్లో పడకండి. మనం వాళ్ళల్లో ఉండండి, ప్రజల్లో ఉండండి. ఇప్పుడు మా మాధవి కానీ మా అభిప్రాయాలు కానీ 36 వాళ్ళు ఉన్నాయి. వాళ్ళే రేపు బీఫామ్లు ఇచ్చేటోళ్ళు. 36 సీట్లు కూడా గెలిపించే బాధ్యత కూడా మీ పైనే ఉంది. రేపు ఖచ్చితంగా గతంలో మనం అంటుంటే కాంగ్రెస్ జెండాకు ఒకసారి విశ్వనాథ్ గౌడ్ చైర్మన్గా ఉండే, తర్వాత లక్ష్మారెడ్డి గారు చైర్మన్గా ఉండి, ఆ తర్వాత మళ్ళా సునీత సంపత్ గారు మళ్ళీ కాంగ్రెస్ నుంచి చేయడం జరిగింది. మళ్ళీ ఖచ్చితంగా ఒక ఫుల్ ఫ్లెడ్జ్ మెజారిటీతోని మళ్ళీ మనం టౌన్లో ఖచ్చితంగా కాంగ్రెస్ జెండా ఎగరేస్తున్నాం, ఎగరేస్తామని చెప్పి కూడా కుండబద్దలు కూడా చెప్తా ఉన్నాం. ఎందుకంటే ఒకటి ఆలోచన చేయాలి, గత పాలకులకు తాండూరు ప్రజలు అవకాశం ఇచ్చారు. ఇచ్చినప్పుడు ఏ విధంగా మున్సిపాలిటీ ఇస్తే వాళ్ళకి ఏ విధంగా పనిచేసారో ఒక్కసారి మీరందరూ కూడా ఆలోచన చేసుకోవచ్చు. ప్రజా సమస్యలు కౌన్సిల్ అంటేనే మనము మన ఇంటి వ్యక్తులం దేవాలయానికి ఏ విధంగా అయితే దేవుణ్ణి ప్రార్థించుకుంటామో, ప్రజల నుంచి ఎన్నుకోబడినటువంటి వ్యక్తి కూడా కౌన్సిల్ ఒక దేవాలయం లాంటిది. ఒక కౌన్సిల్ ఉంటుంది. ఆ కౌన్సిల్ 4 సంవత్సరాల నుంచి కూడా ఒక్కసారి నడిపించినటువంటి పాపాన పోలేదు. అలాంటి వారికి మళ్ళీ ఏ విధంగా అవకాశం ఇస్తారో తాండూరు ప్రజలకు తెలుసు. నేను ఎమ్మెల్యే గెలిచిన తర్వాత మీరందరూ మీ సహకారంతో నేను గెలిచిన తర్వాత నేను కౌన్సిల్ కాడికి పోయినా నాకు చెప్తా ఉన్నారు, అరే కౌన్సిల్ ఎప్పుడు కూడా ఇట్లా నడవదు, ఈ ఎజెండా ఏడ పాస్ అవుతుంది, కౌన్సిల్ 15 నిమిషాలు కూడా కాదు, కౌన్సిల్ అంటేనే 4 సంవత్సరాల నుంచి మేము ఒక్క కౌన్సిల్ కూడా ఒక్క మీటింగ్ కూడా పెట్టలేము, ఎప్పుడు కూడా జరగదని చెప్పింది. నేను అందరినీ ఒకరొకరితో మాట్లాడినా, ఎవరిని మాట్లాడినా అదే చెప్పింది. నేను కౌన్సిల్ స్టార్ట్ చేసిన వాళ్ళకి అందరు కౌన్సిలర్లకు ఒకటే చెప్పిన, మనము మీరందరూ కూడా ప్రజల సమస్యల కోసం ప్రజలు ఎన్నుకోబడ్డారు. మీరు పార్టీలు ఏదైనా ఉంటే ఎలక్షన్స్ అప్పుడు పార్టీలకు వెళ్దాం, ఎవరి పార్టీ ఎవరి జెండా వాళ్ళు పెట్టుకొని వాళ్ళు ఫైట్ చేసుకుందాం, మళ్ళీ కౌన్సిల్లోకి వద్దాం. మీరు ప్రజా సమస్యల పైన డిస్కషన్ చేయకపోతే ఖచ్చితంగా మీరు ప్రజల బుద్ధి చెప్తారు. మీరు ఉన్నా లేకున్నా ప్రజల సమస్యల పైన ఖచ్చితంగా డిస్కషన్ చేస్తామని చెప్పి ఖచ్చితంగా కండబద్దలు కొట్టి చెప్తే అప్పుడు కౌన్సిల్లో నేను వచ్చిన తర్వాత 3-4 కౌన్సిలర్లకు ఆ కౌన్సిల్ సమావేశాలు ఏర్పాటు చేయడం జరిగింది. నీకు తెలుసు, ప్రభాకర్కు తెలుసు, నీరజ ఉన్నారు, జుబేర్లాల్ ఉన్నారు, వీళ్ళందరూ ఉన్నారు దాంట్లో. అలాంటి కౌన్సిల్ నడిపిన వాళ్ళకు ఈ రోజు అక్కడో ఇక్కడ పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నారు. అది వాళ్ళ విజ్ఞతకి వదిలేస్తా, వాళ్ళ దగ్గర నేను ఓదలుచుకోలేను కూడా. ఈ రోజు నాకు తెలుసు, తక్కువ టైంలో 25-26 రోజుల్లో నన్ను ఆశీర్వదించిండ్రు. నేను ఎప్పటి కూడా తాండూరు ప్రజలను మర్చిపోను. నేను ఆ రోజే చెప్పిన, నేను ఒక నాయకుని కాదు, ఒక సేవకునిలాగా పనిచేస్తాను చెప్పిన. నేను గెలిచినప్పటి నుంచి ఒకటే ఒకటే కాన్సెప్ట్లో పనిచేస్తా ఉన్నాను. ఈ రోజు కొంతమంది చెప్తా ఉన్నారు పోలీసులు సపోర్ట్ చేస్తలేరు, ఇంతకుముందు బాగుంటుంది.
50 గజాలు 60 గజాలు ఉండాలి, కానీ మా ప్రజలకు ఇంకా ఒక గజం భూమి కూడా లేని వాళ్ళు చాలా మంది ఉన్నారన్న. అలాంటి వారికి దయచేసి మీరు డబల్ బెడ్రూమ్ ఇల్లు అవి మీ దృష్టికి తీసుకొస్తున్నా, ఖచ్చితంగా మీ సహకారంతో వారికి ఆ డబల్ బెడ్రూమ్ ఇల్లు ఇప్పించాలని కోరుకుంటున్నాను. ఖచ్చితంగా ఇంతకుముందు అన్న చెప్పినట్టు 23వ వార్డు నుంచి ఖచ్చితంగా కాంగ్రెస్ అభ్యర్థిని మున్సిపల్కి తీసుకుపోతామన్నా. అక్క తీసుకుపోదామా వద్దా? అందరి చేతులు లేపాలే, తీసుకుపోదామా? ఖచ్చితంగా 23వ వార్డు కాంగ్రెస్ జెండా ఎగరేస్తామన్నా మీ సహకారంతో ఖచ్చితంగా అన్న. Thank you, thank you అన్న.